భూ కబ్జాలకు అడ్డా డోన్ గడ్డ. జిల్లా సర్వోన్నతాధికారి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రభుత్వ భూములపై అమ్మకాలు, కొనుగోలు, రిజిస్ట్రేషన్ వంటి లావాదేవీలు చెల్లవని చెప్పినను ఇక్కడ రెవెన్యూ అధికారులకు మాత్రం ఎలాంటి చలనం లేకుండా వారికి చీమ కుట్టినట్టు లేదు. కంచే చేను వేస్తే కాపు కాసేదెవరు? దొంగ ధరలు రాజ్యమేలినంత కాలం సామాన్య రైతుల ఘోష ఏమాత్రం ఆలకించరు. ఢిల్లీ నుండి గల్లీ దాకా ఎటు చూసినా అధికార దాహం, అవినీతి, అధికార దాహం. ప్రస్తుతం నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం డోన్ రెవెన్యూ కార్యాలయంలో రెవెన్యూ అధికారుల రాతల మయమంతా గందరగోళం సృష్టించి ప్రభుత్వ అధికారులే రాజకీయ నాయకులకు కొమ్ము కాస్తూ వారిచ్చే కాసులకు కకృతిపడి రాజకీయ నాయకులకు భూములు కట్టబెడుతున్నారు. అదేవిధంగా పొలిటికల్ సర్వీస్ నుంచి వచ్చే ఒక ప్రజాప్రతినిధి, పరిపాలన విభాగం నుండి వచ్చే ఒక ప్రభుత్వ అధికారి రేపు రాబో రోజులలో ప్రజా అవసరాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం భూమి అవసరమైతే అటువంటి సందర్భంలో ప్రజలకు ఏమని సమాచారం ఇస్తారు? ఏ రకమైన ప్రజలకు రాబో రోజులలో ప్రజలకు ఏ విధమైన సందేశం ఇస్తారు అనేది డోన్ ప్రస్తుతం డోన్ నియోజకవర్గంలో డోన్ మండలం డోన్లో భూభాగోతం అవినీతి ఆక్రందనలకు ఈ అవినీతికి సహకరించిన అధికారులు వీరికి సామ్రాట్లు ఎవరు, సహ సామ్రాట్లు ఎవరు, ఈ భూములు ఎవరి ఈ కబంధ హస్తాల్లో ఉన్నాయనేది తేల్చి మీ ముందు వస్తుంది.